అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. విభజన చట్టానికి సంబంధించి ఆంధ్ర వాళ్ళ అసంతృప్తులు ఆంధ్ర వాళ్ళకున్నాయి, తెలంగాణ వాళ్ళ అసంతృప్తులు తెలంగాణకున్నాయి. ముఖ్యంగా తెలంగాణ విభజనే ముల్కీ నాన్ ముల్కీ నిబంధనలు ఇక్కడ వాళ్ళకి ఇక్కడ ఉద్యోగాలు రాకుండా ఆంధ్ర వాళ్ళు ఉద్యోగాలు పొందుతున్నారు అనేది ప్రధానమైనటువంటి ఇష్యూగా ఉన్నది. ఈ క్రమంలో ఏదైతే ఉన్నదో సరే, మొదటి నుంచి కొన్ని వందల సంవత్సరాలుగా హైదరాబాద్ నగరానికి సంబంధించి దోమలు ఉన్నాయి, అందుకోసం సో వందల సంవత్సరాలుగా హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఈ క్రమంలో దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉన్నదనే క్రమంలో ఏం చేశారు, ఫిలిం ఇండస్ట్రీ వచ్చేసింది. ఫిలిం ఇండస్ట్రీ వచ్చేసింది. దాని తర్వాత ఫిలిం ఇండస్ట్రీ ఒక రూపాయి ఆదాయం తెలంగాణకు వస్తుందంటే ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఒక ఇరవై ఐదు పైసలు వస్తూ ఉంది. అదేవిధంగా ఫార్మా ఇండస్ట్రీ నుంచి ఒక ఇరవై ఐదు పైసలు వస్తూ ఉంది. అదేవిధంగా IT రంగం నుంచి ఒక ఇరవై ఐదు పైసలు వస్తుంది. అంటే వంద రూపాయలు అంటే వంద రూపాయల్లో ఇరవై డెబ్బై ఐదు శాతం డెబ్బై ఐదు రూపాయలు ఈ మూడు రంగాల నుంచి వస్తూ ఉంది. రంగ మూడు రంగాలతో మిగిలినటువంటిది మిగతా వాటి రంగాల నుంచి ఆదాయం వస్తూ ఉంది. ఇది ఆంధ్ర వాళ్ళకి సంబంధించినటువంటి ఆరోపణగా మన మీద ఉన్నది. సో దాంతో పాటు హైదరాబాద్ నగరాన్ని ఫుల్ డెవలప్మెంట్ చేశారనేది, ఇక్కడ భూకంపానికి దూరంగా ఉంటుందని, సునామీలకి అంటే సముద్రం లేదు కాబట్టి సునామీలు వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి, భూకంపం కూడా ఐదో జోన్లో ఉంది. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇవి టాప్ ఇబ్బందుల్లో ఉంటాయి భూకంపాలు వస్తాయి. కానీ మనది నాలుగు ఐదు జోన్లో ఉంది కాబట్టి భూకంపాలు వచ్చే ఛాన్సే లేదు. వందకి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వచ్చే పరిస్థితి లేదు. అందుకోసం హైదరాబాద్ అనేది సేఫ్టీ జోన్లో ఉందనేది మనం చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏర్పడినటువంటి తెలంగాణ. సో ఆంధ్ర వాళ్ళు దీన్ని ఒప్పుకోలేదు. సరే, వాళ్ళు ఇదైన క్రమంలో సో మనం మిగులు బడ్జెట్తోని వాళ్ళు లోటు బడ్జెట్తోని ఆంధ్రప్రదేశ్ లోటు బడ్జెట్తోని రాష్ట్రాన్ని ప్రారంభించింది. తెలంగాణ సుమారుగా ముప్పై వేల కోట్ల అనుకోవచ్చు, కొంత అటు ఇటుగా ఫిగర్స్ కరెక్ట్గా నాకు ఫిగర్ గుర్తుకు రావట్లేదు, కానీ కొంత మిగులు బడ్జెట్తోనైతే మనం తెలంగాణ అయితే స్టార్ట్ చేశాం. సో దాని తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఏం జరిగింది వాటికి సంబంధించి అనేది చర్చ, ఇది పెద్ద రాజకీయాలు, ప్రభుత్వాలే గెలుపు ఓటములకి నిర్ణయించే స్థాయికి వచ్చేసింది, ఆ విధంగా ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. సో ఇప్పుడు ఈ నేపథ్యంలో పూర్వాశ్రమంలో తెలుగుదేశం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మారిన రాజకీయ నేపథ్యంలో కాంగ్రెస్కి వెళ్ళడం జరిగింది. చంద్రబాబు నాయుడు మళ్ళీ జగన్ ప్రభుత్వాన్ని ఓడించి మళ్ళీ ఆంధ్రాలో అధికారంలో రావటం, ఇక్కడ తన కోలీగానండి తన పార్టీలో పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరూ రెండు అంటే రేవంత్ రెడ్డి అటు కేంద్రంతోనే సద్భావన వాతావరణం, ఇటు పొరుగు రాష్ట్రాలతో సహృద్భావ వాతావరణంలో పెడుతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే రాష్ట్రం చాలా అప్పుల్లో ఉన్నది రెండు వేల ఇరవై నాలుగు అతను ప్రభుత్వం చేపట్టిన నాటికి. సో అందుకోసం గొడవలు లేకుండా ఇన్కమ్ సోర్స్ని పెంచుతూ సంక్షేమాన్ని కొనసాగించే ఒక గట్టి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు. మరి కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్లు ఆయన ఏం చేస్తారో చూడాలి. మరి కాంగ్రెస్ అంటేనే అదొక ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబం లాగుంటుంది. ఎవరు గొడవలు వాళ్ళే, ఎవరు ఎవరి తగాదాలు వాళ్ళే, కోఆర్డినేషన్ ఎన్నికలప్పుడు మాత్రం హస్తం గుర్తుపెడితే ఓట్లు వేస్తారు. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరూ మీట్ అవుతున్నటువంటి సందర్భంలో అనేక ఉమ్మడి అంశాలు ఇందులో దాగున్నాయనేది నేను చెప్పదలుచుకున్నాను. సో నీ ఉమ్మడికి సంబంధించి ముఖ్యంగా త్రాగునీటి, సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి ఇంకా అనేక విద్యుత్తుకు సంబంధించిన బకాయిలు మనం ఆంధ్రప్రదేశ్ చెల్లించాల్సి ఉన్నాయి. సో వాళ్ళు మన భవనాలను ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల ఇరవై నాలుగో తారీఖు ఏదో మొత్తానికి అంటే జూన్ నెలకి వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందో వాటిని హ్యాండ్ ఓవర్ చేయాలి. సో ఇంకా వాళ్ళకి సంబంధించి జగన్ ప్రభుత్వం విశాఖపట్నం అని, రాయలసీమలో కర్నూలు అని, ఆంధ్రాలో అమరావతిని మూడు రాజధానులు అన్నాడు. సో ఏది అది ఒక ముందడుగు పడలేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు ఫస్ట్ అమరావతి అన్నాడు, మళ్ళీ ఇప్పుడు అమరావతి కట్టుబడి విశాఖపట్నాన్ని కూడా మేము అభివృద్ధి చేస్తామంటున్నారు. వాళ్ళ రాజధాని కట్టుకోవటం పెద్ద కార్యక్రమంగా ఉన్నది, మళ్ళీ అభివృద్ధి చేయటం కూడా. విజయవాడ అనేది ఆ కొండల మధ్య ఉంటుంది, మళ్ళీ అటు కట్టుకుంటూ పోవాలి, గుంటూరు సైడ్ కట్టుకుంటూ పోవాలి, ఇటు వస్తే మళ్ళీ తెలంగాణ దాకా వస్తాయి ఆ ఇళ్ళన్నీ కట్టుకుంటూ వస్తే. సో ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. కొత్తగా రాజధాని కట్టుకోవటం అంటే అంత ఆషామాషి కాదు. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అట్లా గందరగోళంగా ఉన్న నేపథ్యంలో తెలంగాణకి ఆల్రెడీ కట్టినటువంటి వందల అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్వతంత్రం రాకముందు నుంచి, బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి, అంతకుముందు నైజాం పరిపాలన నుంచి కూడా హైదరాబాద్ అనేక వందల సంవత్సరాలుగా మనుగడ సాగిస్తున్న నేపథ్యంలో ఇది ఒకరోజు డెవలప్మెంట్ కాదు. హైదరాబాద్ హైదరాబాద్ సంస్థానాన్ని లేకపోతే హైదరాబాద్ రాష్ట్రాన్ని, అందుకోసం డెవలప్మెంట్ ఉన్నట్లలో ఇది. సో టాప్ ట్వంటీ నగరాల్లో కూడా అన్ని వస్తువులు దొరికే టాప్ ట్వంటీ నగరాల్లో కూడా విజయవాడ ఇప్పుడు మనం పిలుచుకునే అమరావతి ఉందనేది మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రధానంగా ఎజెండా ఏంటంటే ఇద్దరు ముఖ్యమంత్రులు, ఇద్దరు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, గురు శిష్యులు అనండి, కోలీగ్స్ అనండి, సో ఏదన్నా కూడా వాళ్ళిద్దరు కూర్చుంటా ఉన్నారు. మరి వాటికి సంబంధించి అనేక అంశాలు ఇందులో నిబిడీకృతమైన వాటికి సంబంధించి ఏం జరుగుతుందో అది చూడాల్సిన అవసరం ఉన్నది. సో అందుకోసం పట్టు విడుపులు ఉండాలనేది ఎంతైనా ముఖ్యం. రెండు వేల పదహారులో కేసీఆర్ చంద్రబాబు నాయుడు కూర్చొని ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు సెప్టెంబర్లో కూర్చున్నారు. ఎఫెక్స్ కమిటీ కౌన్సిల్ సమావేశం ఉప్పు నిప్పుగా తదుపరి ఐదేళ్ల కాలంలో కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఇరువైపులా అలాయి బలాయి ఆడుకున్న దుష్ఫలితాలే మిగిలాయి. అంటే ఎవరి రాష్ట్ర ప్రయోజనాలు ఎంత ఫ్రెండ్షిప్ చేసినా ఎవరి రాష్ట్ర ప్రయోజనాలు వాళ్ళకే ఉన్నాయనేది మనం చెప్పక తప్పదు. సో అందుకోసం ప్రధానంగా ఏదైతే ఉన్నాయో ఆయా అంశాలు ఇందులో ప్రధానంగా దక్షిణ తెలంగాణ ప్రజలు ఏ కళతో ఎదురు చూస్తున్న పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం నీటి కేటాయింపులో బ్రేక్ ఉన్నది. దానికి సంబంధించి రేవంత్ రెడ్డి ప్రధానమంత్రిని కలిసినప్పుడు పాలమూరు రంగారెడ్డి దాన్ని జాతీయ ప్రాజెక్ట్ చేయమని కోరడం జరిగింది. అదేవిధంగా నీటి కేటాయింపులు జరిగితే తప్ప ఆ ప్రాజెక్టు ముందుకు పోదు. ఆంధ్రప్రదేశ్ సహకరిస్తే కానీ అది సాధ్యం కాదు కాబట్టి సో అందుకోసం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి చెందిన కేసీ కెనాల్ నీటి కేటాయింపులు ఉన్నాయి. అటు చూసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఇందులో రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల ఎకరాలు ఆయకట్టు దాని కింద ఉంది. ఈ పథకానికి కేవలం ఒకటి పాయింట్ రెండు ఐదు టీఎంసీల నీటి సామర్థ్యం గల పరిస్థితి ఉన్నది. సుంకేసుల బ్యారేజ్ ఒకటే దానికి దిక్కుగా ఉన్నది. ఇరవై టీఎంసీల నీరు అంటే ఒక టీఎంసీ నీళ్లు పదివేల ఎకరాల సాగుకి పనిచేస్తుంది. సో దాంతో పాటు గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మించాలంటే తెలంగాణలో భూభాగం కొంత ముంపు గురవుతుంది. ఇప్పటికే పోలవరం ఇదవుతుంది కాబట్టి అంటే సాగునీటి ప్రాజెక్టులన్నీ జాతీయ సంపదే, జాతీయ జలవనరుల కిందకే వస్తాయి. సో ఇవన్నీ ఉన్నాయి. సో మరి వీటిలలో వీటిలలో ఏమి ఏమేమి వీళ్ళు ముఖ్యమంత్రులు కూర్చొని మాట్లాడుకుంటారో దాని మీద తర్జన భర్జన చేయాల్సిన అవసరం ఉంది. సో దాంతో పాటుగా దాంతో పాటుగా ఇంకా ఇంకా దక్షిణ తెలంగాణలో ప్రాంతంలోనూ అదేవిధంగా రాయలసీమలో పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించి కొత్త ప్రాజెక్టులకు సంబంధించి అవి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పట్టు విడుపులు రాజీ ధోరణిలో ముందుకెళ్తాం అయితే సాధ్యమైందా కాదా చూడాల్సిన పరిస్థితి ఉన్నది. సో పదేళ్ళు కేసీఆర్ చేసినటువంటి భావోద్వేగ విధానాల లాభం జరిగిందా నష్టం జరిగిందని చెప్పలేము. రాష్ట్ర విభజన చట్టం సెక్షన్ ఎనభై తొమ్మిది ప్రకారం విచారణ చేపట్టిన బ్రిజేష్ కుమార్ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతే ఉన్నదో ఆ తీర్పు పదేళ్ళు గడిచినా ఇంతవరకు బయటకు రాలేదు. తిరిగి మరో ట్రిబ్యునల్ వేసి వేశారు. ఇది ఎంతకాలం తీసుకుంటుందో చెప్పలేదు. సో ఇది ఆ విధంగా జల జగడాల వల్ల అటు ఆంధ్ర ఇటు తెలంగాణ రెండూ నష్టపోతూ ఉన్నాయి. సో తెలంగాణలో ఇటు రాయలసీమలో నెర్రలు బారిన పొలాలు దర్శనమిస్తున్నాయి. సో అదేవిధంగా కృష్ణా జలాలు కే కృష్ణా జలాలను కేసీఆర్ శ్రీశైలం నుంచి సముద్రంలో పాలు చేస్తున్నట్టుగా విమర్శలు ఉన్నాయి. శ్రీశైలం కింద భాగంలో అవసరం లేకుండా విద్యుత్ విద్యుత్ ఉత్పత్తి పేరు చెప్పి నీళ్లను వృధా చేస్తున్నారని చెప్పేసి మాటలు ఉన్నాయి. సో రెండు వేల ఇరవై మూడులో మే నెలలకు సంబంధించి రెండు జల శ్రీశైలం జలాశయానికి రెండు రెండు వేల నలభై టీఎంసీల జలాలు వస్తే పదమూడు వందల ముప్పై టీఎంసీల నీళ్లు సముద్రం పాలైనట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అంటే రెండు వేల నలభై టీఎంసీల నీళ్లు ఆ సీజన్లో అంటే ఆ ఆ ఇయర్లో ఆ వన్ ఇయర్లో వస్తే సో దోమలు మధ్య మధ్యలో దోమలు బాగా ఉన్నాయి, కుడతా ఉన్నాయి. సో మిత్రులారా, రెండు వేల నలభై టీఎంసీల నీళ్లు ఆ సంవత్సరం ఆ నదీ ప్రవాహ పరివాహక ప్రాంతంగా ప్రవహిస్తే అందులో పదమూడు వందల ముప్పై టీఎంసీల నీళ్లు సముద్రం పాలైన అంటే ఎన్ని లక్షల ఎకరాలు సాగు చేయొచ్చు మీరు ఆలోచించుకోండి. ఒక టీఎంసీ నీళ్లు పదివేల ఎకరాలనే మనం సాగు చేసుకోవడానికి ఆస్కారం ఉన్నది. సో ఎంత మట్టికి ఉన్నదనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో రెండు రాష్ట్రాల సఖ్యతగా అంటే బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం నికర జలాలు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు పోగా క్యారీ ఓవర్ కింద అనుమతించిన నూట యాభై ఎనభై టీఎంసీలు ఏది నూట క్యారీ ఓవర్ కింద నూట యాభై టీఎంసీలు శ్రీశైలం సాగర్ జలాశయాల్లో నిల్వ చేసుకుని ఉండే ఉంటే బాగుండ ఉండే అవకాశం ఉంది. అది అట్లా కాకుండా సో రెండు వేల ఇరవై నాలుగు వేసవిలో హైదరాబాద్ జంట నగరాల తాగునీటి కోసం అదేవిధంగా సాగర్ నుండి ఎత్తిపోతలు తీసుకొచ్చిన పరిస్థితులు కూడా ఇక్కడ అన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో అందుకోసం ఈ ముఖ్యంగా ఈ త్రాగునీరుకు సంబంధించి ఈ ప్రధానమైనటువంటి ఎజెండాగా మనకి ఇక్కడ కనపడతా ఉంది. అది సాగునీరుకు సంబంధించి అది మధ్య మధ్యలో సాగునీరుకు కూడా ఇక్కడ ఉన్నదనేది మనం చెప్పుకోక తప్పదు. సో అరవై తొమ్మిది నాటికే బచావత్ ట్రిబ్యునల్ కూడా అరవై తొమ్మిది నాటికి నిర్మింపబడిన లేక నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులను ప్రాతిపదిక తీసుకునే ఇది నిర్మాణం చేసినట్టుగా మనకు కనపడతా ఉంది. సో రెండు వేల ఇరవై నాలుగు బచావత్ ట్రిబ్యునల్ పంపిణీ చేసిన వినియోగదారుల నీటి కేటాయింపులు వాటి జోలికి పోలేదు, అప్పటికే అలాట్మెంట్ జరిగినాయి. సో రెండు రాష్ట్రాలు కలిపి రెండు వేల తొంభై తొమ్మిది టీఎంసీల నీళ్లు తాము కేటాయించాలని ట్రిబ్యునల్ ముందు స్టేట్మెంట్ కేసు కేసు వేశారు. తెలంగాణకి తొమ్మిది వందల యాభై నాలుగు తొమ్మిది వందల యాభై నాలుగు పాయింట్ తొమ్మిది టీఎంసీలు కోరితే ఆంధ్రప్రదేశ్ పదకొండు వందల నలభై నాలుగు టీఎంసీలకి కోరింది. బేసిన్ మొత్తం మీద రెండు వేల ముప్పై టీఎంసీల ఇరవై రెండు వేల నూట ముప్పై టీఎంసీలు నీళ్లు ఉన్నాయి. ఈ రెండు వేల నూట ముప్పై టీఎంసీలకి పదకొండు వందల నలభై నాలుగు ఏమో ఆంధ్రప్రదేశ్, తొమ్మిది వందల యాభై నాలుగు పాయింట్ తొమ్మిది ఏమో తెలంగాణ కోరారు. సో ఎవరికి ఎంత అయినది అనేది సంబంధించి చూడాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. సో రెండు రాష్ట్రాలకు సంబంధించి బ్రిజేష్ కుమార్ ఏదైతే ఉన్నదో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఫైనల్ అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. సో ఈ క్రమంలోనే కృష్ణాలో కృష్ణా జలాల్లో రెండు వందల ఎనభై ఐదు టీఎంసీల నీళ్లు ఎగువ రాష్ట్రాలు దనుగు తీసుకుని పోతే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ప్రకారం కర్ణాటక కర్ణాటకకి నూట డెబ్బై టీఎంసీ టీఎంసీలు పోతే ఆల్మట్టి అయితే ఐదు వందల ఇరవై ఐదు వందల ఇరవై ఐదు మీటర్లు పెంచుకుంటే ఇక సాగర్ పని, శ్రీశైలం పని గోవింద. ఇటు ఆంధ్ర తెలంగాణకు సంబంధించి చాలా సమస్యలు కూడా ఉన్నాయి. సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి నికరంగా దక్కేది ముప్పై ఎనిమిది టీఎంసీలు లాగానే ఉంది. నికర ఉత్పత్తి విద్యుత్ ఉత్పత్తి మహారాష్ట్ర పశ్చిమ కనుమల నుండి ఎంత నీరు సముద్రం పాలు చేస్తుందో గణాంకాలు లేక ఇప్పటివరకు లెక్కలు కూడా లేవు. ఈ పదేళ్ల కేసీఆర్ ఎగువ రాష్ట్రాల దోపిడీ గురించి మాట మాత్రం కూడా ప్రస్తావించకపోవటం, భావోద్వేగాలకు గురి కావటం తప్ప మరొకటి ప్రయోజనాలు తెలంగాణ రాష్ట్రానికి అనుకున్న స్థాయిలో జరగలేదనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఇక్కడ బీఆర్ఎస్ ఏమంటుందంటే ఈ సీఎం రేవంత్ రెడ్డితోని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కలవటం, చంద్ర ఇక్కడ ఏపీ సి రే రేవంత్ రెడ్డిని ఏపీ సీఎం రేవంత్ రెడ్డిని ఒత్తిడి చేస్తే ఇక్కడ అన్ని అనుమతులు రాకుండా ఉంటే తెలంగాణకు వచ్చే పెట్టుబడులన్నింటిని కూడా ఆంధ్రాకు మళ్లించపోవచ్చు అని చెప్పేసి సారాంశమే తప్ప ఇది మరొకటి కాదు అని చెప్పేసి టీఆర్ఎస్ ఇప్పుడు విలువబడుతున్న బీఆర్ఎస్ చెప్తా ఉన్నది. సో ఇంకా ఎన్డీఏ ప్రభుత్వంలో మా మద్దతుగా ఉంది తెలుగుదేశం పార్టీ. సో కేంద్రానికి సంబంధించి చాలా కీ రోల్ పోషించే పరిస్థితి ఉన్నది. అది అరవై సీట్ల తేడాతోనే ఇండియా కూటమికి ఎన్డీఏ కూటమికి ఉంది. అందుకోసం చంద్రబాబు పవర్ ప్లే చేస్తాడు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా మలుచుకునేటువంటిది పరిస్థితి కనిపిస్తూ ఉందని చెప్పేసి ఒకవైపు రేవంత్ రెడ్డిని ఇన్పని చేసి పెట్టుబడులు తీసుకోవటం, రెండో వైపు కేంద్రం నుంచి వాళ్ళకి రావాల్సిన వాళ్ళ వాటా తీసుకొని పోయే పరిస్థితి చేయటం, జలవనరులకు సంబంధించి కృష్ణా బేసిన్ కానీ గోదావరి బేసిన్కి సంబంధించి జలవనరులు, సాగునీటి ప్రాజెక్టులు, త్రాగునీటి ప్రాజెక్టులు, లేకపోతే విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి అవన్నీ ఉభయ తెలుగు రాష్ట్రాల వాటా పేరుతోని తన వైపు మళ్లించుకొని కేంద్రంలో ఎన్డీఏ కూటమికి కూడా చంద్రబాబు నాయుడు చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నాడు కాబట్టి ఇవన్నీ ఉన్నాయనేది మనకు అర్థమవుతున్న మాట. ముఖ్యంగా అట్లే ఏమైనా జరుగుతుంది అనేది తెలంగాణ సమాజంలో మాత్రం ఆ భయ భయోత్పాతాలు అయితే ఉన్నాయనేది తెలియక చెప్పదు చెప్పక తప్పదు. ఇప్పటికే తెలంగాణకు వచ్చినటువంటి ప్రాజెక్టులు ఏదైతుందో పెట్టుబడులు అవి గుజరాత్ వైపు మళ్లించిందని రేవంత్ రెడ్డి సాక్షాత్తు భారత ప్రధాని సొంత తన స్వరాష్ట్రానికి మలుపుకున్నాడని విమర్శలు ఉన్నటువంటి ఆరోపించినటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి గొంతు పెంచితే తన కూటమి ప్రధాన కీలక పాత్రధారైనటువంటి చంద్రబాబుతోని రేవంత్ రెడ్డిని సరి సర్దిపుచ్చే పరిస్థితి కనపడుతుందని చెప్పేసి తెలంగాణ సమాజం భావిస్తూ ఉంది. మోటార్లకు మీటర్లు, విద్యుత్ సంస్కరణలు ఇవన్నీ ఏం జరుగుతాయో చూడాలి. సో వాళ్ళు అంటే రాష్ట్ర ప్రయోజనాలు ప్రధానంగా ఉంటుందా లేకపోతే పెద్ద మనుషుల ఒప్పందాలాగా రే గతంలో తెలంగాణ ఆంధ్ర మధ్య పెద్ద మనుషుల ఒప్పందంలో చాలా అన్యాయం జరిగింది. ఇప్పుడు మళ్ళీ పెద్ద మనుషులు, ఇప్పుడు తెలంగాణ పెద్ద మనిషి రేవంత్ రెడ్డి, ఆంధ్ర పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు, మళ్ళీ అట్లాంటి పెద్ద మనుషుల ఒప్పందాలు తెలంగాణ అభివృద్ధికి ఏమైనా ఆటంకాలు కలిగిస్తే వేచి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. అంటే ఇప్పుడు విభజన చట్టం దాని ప్రకారం ఆంధ్ర హైదరాబాద్ అనేది తెలంగాణ సొంత సొంత ఇదిగా ఉన్నది, ఏదైతే ఉన్నదో సొంత రాజధానిగా ఉన్నది. దీన్ని మార్చే ప్రయత్నం అయితే చేసి కొంతమంది ఆంధ్ర రాజకీయ నాయకులు ఉమ్మడి రాజధాని చేయాలని, లేకపోతే కేంద్రపాలిత ప్రాంతం చేయాలి హైదరాబాద్ అని అంటున్నారు. ఉన్న నాలుగు కోట్ల జనాభాలో కోటి జనాభా అక్కడ ఉంది. దానికి సంబంధించిన తెలంగాణ ఆదాయ వనరులన్నీ అక్కడే ఉన్నాయి. దాన్ని సచ్చినా సహించేది లేదని చెప్పేసి తెలంగాణ సమాజం భావిస్తుంది. దీని మీద ఇటు కేంద్రం కానీ ఇటు ఆంధ్ర కానీ ఏమైనా కుట్రలు చేస్తానేటువంటి భయాలైతే, భయకంపితమైనటువంటి భయాలైతే ఉన్నాయనేది మనం ఇక్కడ చెప్పుకోక తప్పదు. సో తెలంగాణలో కొండగట్టు పర్యటనకు వచ్చినటువంటి A P deputy C M Pawan Kalyan ఆంధ్రాలో కూడా బీజేపీతో కలిసి పనిచేస్తామని చెప్పేసి అంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ తెలంగాణ స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి మనకి కనపడతా ఉంది. వీళ్ళ రహస్య ఎజెండా ఏదైనా ఉందనేది తెలంగాణ సమాజం భావిస్తూ ఉంది. సో వీళ్ళు ముగ్గురు కలిసి తెలంగాణకు ఏమైనా అన్యాయం చేస్తారేమోనని భయం అయితే తెలంగాణ సమాజంలో ఎంతో కొంత వంద శాతం వందకు వంద శాతం కాబట్టి ఎంతో కొంత అయితే భయం శాతం అయితే ఉన్నది. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విద్య, వైద్యం, ఉపాధి, తాగునీరు, సాగునీరు, తినడానికి ఇల్లు కట్టుకో ఉండటానికి తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి అన్ని రంగాలకు సంబంధించిన అంశాలు ఏదైతే ఉన్నదో విభజన చట్టానికి సంబంధించి చేశారు. ముఖ్యంగా భద్రాచలంలో ఉన్నటువంటి ఐదు ఏడు మండలాలను కలపమని తెలంగాణ సమాజం అడుగుతుంది. వాళ్ళు అప్పుడు హడావుడిగా అప్పుడు హడావుడిగా చేసేసి నువ్వు కారణం అంటే నువ్వని బీజేపీ, కాంగ్రెస్, తెలుగుదేశం, బీఆర్ఎస్ పార్టీలు ఒకరికొకరు తిట్టుకుంటున్నాయి. వీళ్ళందరూ ఉన్నారు ఆ రోజు. మరి ఏడు మండలాలు ఆంధ్రాలో కలిపేశారు. పోలవరం పేరుతో చాలా ముంపు ప్రాంతాన్ని, అంత లెవెల్ అవసరం లేదు, రెండు మూడు సెంటర్స్లో కట్టుకోవచ్చు పోలవరం ప్రాజెక్ట్ని. ఒకే సెంటర్ పెట్టి ఎక్కువ ముంపు ప్రాంతాన్ని తయారు చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఈ నేపథ్యంలోనే ఇంకా ఇంకా ప్రధానంగా మనం తెలియజేసుకునేది ఏంటంటే ఇందులో ప్రధానంగా ఐదు గ్రామాలు అంటే భద్రాచలానికి సంబంధించి ఐదు గ్రామాలు అటు నుంచి రావాలంటే ఆంధ్రాలోకి వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇదంతా పెద్ద కార్యక్రమంగా ఉంది కాబట్టి దాన్ని కూడా పరిశీలన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనేది నేను తెలియజేస్తున్నాను. ఇది ప్రధానమైన ఎజెండా జరుగుతూ ఉన్నది. సో అన్ని రకాల ప్రాజెక్టులకు సంబంధించి విభజన చట్టం హామీలు అమలు చేయడానికి సంబంధించి ఇవన్నీ ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉన్నది. వీటిని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తున్నాను. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.